Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి A to Z మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. తక్షణ, నందక, భూవరం. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది. ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు 30 రూపాయల నుంచి 120 రూపాయల వరకు క్వాలిటీని బట్టి ధరలు అయితే వెళ్ళాయి. కలికిరి మార్కెట్లో సూపర్ టాప్ 120 రూపాయలు. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో ముందుగా స్టాక్ విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ ఈరోజు తగ్గింది. 41,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 41,000 boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ క్వాలిటీని బట్టి 40 రూపాయల నుంచి 100, 160 రూపాయల వరకు టాప్ ధరలు అయితే పలికాయి. 40 రూపాయల నుంచి 160 రూపాయల వరకు ధర అయితే పలికింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 50 రూపాయల నుంచి 120 రూపాయలు యావరేజ్కి రేట్లు అయితే పలికాయి. ప్రతి రైతుకి పడుతున్న ధరలు 50 రూపాయల నుంచి 120 రూపాయలు, సూపర్ టాప్ 160 రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.